ఈ అమ్మాయిలు ఇద్దరు సోషల్ మీడియాలో చాలా ఫేమస్. వీళ్ళిద్దరూ అడ్వెంచర్ చేస్తూ అందరినీ షాక్ చేస్తూ ఉంటారు. వీళ్ళు కార్ తీసుకొని బయలుదేరుతున్నప్పుడు ఊరికి దూరంలో ఒక సిగ్నల్ టవర్ దగ్గర అయితే వీళ్ళ కార్ ఆగిపోయి ఉంటుంది. ఈ సిగ్నల్ టవర్ని ఎక్కి మనం ఒక మంచి అడ్వెంచర్ చేద్దామని చెప్పి దాని పైకైతే ఎక్కి ఫొటోస్ అన్ని దిగి అప్లోడ్ చేస్తారు. వీళ్ళు వచ్చిన పని అయిపోవడంతో ఆ అమ్మాయి సిగ్నల్ పై నుంచి మెల్లిమెల్లిగా దిగుతూ ఉంటుంది. అప్పుడే పక్కనున్న స్క్రూస్ లూజ్ అయిపోయి ఆ నిచ్చెన విరిగి ఈ అమ్మాయి కింద పడిపోతూ ఉంటుంది. కానీ వీళ్ళు ముందు జాగ్రత్త కొద్దే ఆ పైనున్న అమ్మాయికైతే తాడు కట్టేసి ఉంటుంది. దాంతో ఒక్కసారిగా పైనున్న అమ్మాయి కూడా బ్యాలెన్స్ తప్పి పడిపోయి ఉండేది. ఇక ఈ అమ్మాయిని పైకి లాగుతూ ఉంటుంది. కానీ తిన దగ్గర ఉన్న బలం సరిపోక మళ్ళీ ఆ తాడిని విడిచేస్తుంది. ఒక్కసారిగా తన ఫ్రెండ్ మళ్ళీ కింద పడిపోతుందని గుర్తు తెచ్చుకొని పైకి అయితే లాగుతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే లాగి నీకేం కాలేదు కదా అంటే ఒక్క సెకండ్లో చనిపోయాను అనుకున్నాను తెలుసా. వీళ్ళిద్దరు ఒక వీడియో రికార్డ్ చేసి వాళ్ళ సోషల్ మీడియాలో అప్లోడ్ చేద్దామంటే వాళ్ళకి సిగ్నల్ సరిపోద్ది. ఈ అమ్మాయి కింది దాకా వెళ్ళి ట్రై చేస్తుంది, కానీ తను భయం వేసి మళ్ళీ పైకి వచ్చేస్తుంది. ఇంకేదైనా దారి వెతుకుతూ ఉంటారు. ఈ వీడియోకి పార్ట్ టూ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పార్ట్ టూ అని కామెంట్.